జగనన్న పుట్టినరోజు వేడుకలు పశ్చిమ నియోజకవర్గంలో వాడవాడలా పార్టీ అభిమానులు, నాయకుల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు స్పష్టం చేశారు. పశ్చిమ నియోజకవర్గంలోని నలభై ఐదో డివిజన్లో వైసీపీ నలభై ఐదో డివిజన్ సీనియర్ నాయకులు సరగడ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. తొలుత కేక్ కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు, నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి పాల్గొని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారన్నారు. కూటమి ప్రభుత్వం మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేయడం లేదన్నారు. ఎన్నికలలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు కూడా ఇంతవరకు అమలు చేయలేదన్నారు. అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లోనే కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని అన్నారు. ప్రభుత్వం ఛార్జీలు పెంచమని చెప్పి మోసం చేసి విద్యుత్ ఛార్జీలతో పాటు నిత్యావసర సరుకులు కూడా పెంచేశారన్నారు. రానున్న కాలంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చి రాష్ట్రంలో ప్రజాపాలన అందిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. Happy birthday Jagananna, happy birthday Jagananna.
ఉదయం నుంచి కూడా ఒక పండగ వాతావరణం. ఇందాక మా మేయర్ గారు చెప్పిన ప్రకారం క్రిస్మస్ పండుగ ఇరవై ఐదో తారీఖు అయితే కనుక ఇవ్వాలన్నట్టుగా సంక్రాంతి కానీ రంజాన్కి ఏ విధంగా అయితే కుటుంబంలో ప్రతి ఇంట్లో కూడా పండగ చేసుకుంటారో, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో పెద్ద కొడుకు పుట్టినరోజుగా ఈ రోజు కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ఈ రోజు మనం ఇక్కడ నలభై ఐదు డివిజన్లు ఉన్నాము. ఈ నలభై ఐదు డివిజన్లో స్థానికంగా ఉన్న మా పార్టీ నాయకులు శంకర్రెడ్డి గారు కానీ, శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, దుర్గారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఇతరులు చాలా మంది అందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చాలా ఘనంగా కేక్ కటింగ్ తో పాటు చీరల పంపిణీ కార్యక్రమం, అంటే జగనన్న బాటలు నడిచే విధంగా సేవా కార్యక్రమాలు చేసే విధంగా ముందుకెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే గతంలో ఇక్కడ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కూడా అధికారం ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, మళ్ళీ అధికారం పోయిన వెంటనే కూడా మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోయారు. అటువంటి అవకాశవాద రాజకీయ నాయకులకి ఈసారి ప్రజలు గుణపాఠం చెప్పాలని చెప్పని, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నగరాన్ని అత్యంత అద్భుతంగా, ముఖ్యంగా పశ్చిమ నియోజకవర్గం చూసుకుంటే కనుక వందల కోట్లు పెట్టి అభివృద్ధి చేశాం, అభివృద్ధి చేసి ముందుకెళ్ళడం జరిగింది. కానీ ఈ ఆరు నెలల్లో ఎక్కడైనా మీకు అభివృద్ధి కనపడిందా? ఇవాళ పడే రోడ్లు కానివ్వండి, పడే డ్రైన్లు కానివ్వండి, ఇవన్నీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కౌన్సిల్లో తీర్మానాలు అయ్యి, టెండర్లు అయ్యి, శంకుస్థాపన చేసి ఆ వర్కులు తప్ప ఒక్క రూపాయి కూడా వర్కులు చేయరా. వెళ్ళిన వాళ్ళంతా ఏం చెప్తారు, మేము అభివృద్ధి చూసుకుని వెళ్తున్నాం. ఏం అభివృద్ధి చేశారు వాళ్ళు ఇక్కడ? అందుకని అటువంటి ఎవరైతే అవకాశవాద రాజకీయాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్ళారో అటువంటి నాయకులకి బుద్ధి చెప్పాలని మాత్రం నేను కోరుకుంటున్నాను. కోరుకుని అదేవిధంగా ఈ డివిజన్ సంబంధించి తప్పకుండా అందరం కలిసికట్టుగా పనిచేసుకుంటాం. ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు తప్పుడు వాగ్దానాలతో ఎలక్షన్లో గెలిచాడు, అదేవిధంగా బాదుడే బాదుడు అని చెప్పని లేనిపోయిన ఆరోపణలు ఈ ప్రభుత్వం మీద చేసి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద చేసి గద్దెనెక్కాడు. కానీ ఈరోజు కందిపప్పు ఎంత ఉందండి, ఆయిల్ ఏ రేటు ఉంది, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ధరలు పట్టుకుంటే షాక్ కొట్టుకునే విధంగా ఈరోజు ఈ యొక్క ప్రభుత్వంలో బాదుడే బాదుడు కనపడుతుంది. గతంలో కరెంటు మేము పెంచనే పెంచనని చెప్పన్నాడు, కానీ ఇప్పటికి పదిహేను వేల కోట్ల పైన భారం ఒక వినియోగదారుల మీద, అంటే ప్రజానీకం మీద భారం మోపుతున్నాడు. అదేవిధంగా సుమారుగా దాదాపు ఇప్పటికి ఎనభై ఏడు వేల కోట్లు అప్పు చేశాడు. అమ్మోడి ఇవ్వలేదు, రైతు భరోసా ఇవ్వలేదు, పేదలకి ఏ ఒక్క పథకాన్ని కూడా పంచకుండా ఎనభై ఏడు వేల కోట్లు ఏ విధంగా అప్పు చేస్తారండి? అందుకే కూటమి ప్రభుత్వం ఎక్కడా లేని విధంగా ఆరు నెలల్లోనే ప్రజల్లో అసంతృప్తి పెరిగిందంటే ఈ కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలనా విధానము తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ జగనన్న గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా జగనన్న నాయకత్వంలోనే పేద ప్రజలకు కానీ అభివృద్ధి కానీ అన్ని విధాలా ముందు మంచి జరుగుతుందని చెప్పి తెలియపరచుకుంటూ పుట్టినరోజు సందర్భంగా జగనన్నకి అమ్మవారి ఆశీస్సులతో అంతా మంచి జరగాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసిన శంకరెడ్డి కానీ వారికి సహకరించిన అందరికీ పేరు పేరు, ఎందుకంటే ఇక్కడ పార్టీ ఓడిపోయి, ఎమ్మెల్యే ఓడిపోయాం, ఎంపీ ఓడిపోయాం, ఇక్కడ స్థానిక కార్పొరేటర్ వెళ్ళిపోయినా కానీ చెక్కు చెదరకుండా నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసే పరిపాలన విధానం మీద అందరూ కూడా కలిసి కట్టుకున్నాం. చాలా సంతోషంగా ఉంది.
నలభై ఐదో డివిజన్లోన శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలోన జగనన్న జన్మదిన వేడుకలు అనేవి నిర్వహించుకోవడం జరిగింది. మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, కార్పొరేటర్ చలపతిరావు గారు, అలాగే ఈ డివిజన్ పెద్దలు, నాయకులు అందరూ ఈరోజు ఈ కార్యక్రమానికి రావటము, ఘనంగా జగనన్న పుట్టినరోజు వేడుకలు అన్నవి నిర్వహించుకోవటం జరిగింది. ఎవరు వచ్చినా వెళ్ళినా మా క్యాడర్ అన్నది చెక్కు చెదరలేదు, మా నాయకులు అన్నవారు చెక్కు చెదరలేదు, ఎక్కడ వాళ్ళు అక్కడే ఉన్నారు. ఈ రోజు వీధి వీధిన వాడవాడన జగనన్న పుట్టినరోజు వేడుకలు చూస్తుంటే ఇంకా మాకు ఏ రకంగా ప్రజలు నీరాజనం పలుకుతున్నారు, ఏ రకంగా జగనన్న నీరాజనం పలుకుతున్నారు అన్నది ఈ రోజు ఆరు నెలలకే అర్థమైంది. ఎందుకంటే ఈ ఆరు నెలల కాలంలోన జగనన్న ఐదేళ్ల పాలనకి ఈ ఆరు నెలల కాలానికి ఎంత వ్యత్యాసం ఉన్నదన్నది ప్రజలు చూశారు. ఏ రోజు కని విని ఎరుగని విధంగా విజయవాడ నగరంలో వరదలు వచ్చినా గానీ ముప్పై డివిజన్లే, అరవై నాలుగు డివిజన్లు ముప్పై డివిజన్లు మాత్రమే వరద ముప్పుకు గురి అయితే అందులో ఒక పదిహేను పదహారు డివిజన్లు మాత్రమే మేజర్గా గురి అయినాయి. ఆ పదిహేను పదహారు డివిజన్లు కూడా మీరు పూర్తి స్థాయిలోన ప్రజలకు న్యాయం చేయలేకపోతే మీరు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ఏం న్యాయం చేస్తారు? ఏ మీరు చెప్పిన సూపర్ సిక్స్ ఎక్కడ అమలు జరుగుతున్నాయి? మీరు రైతు భరోసా ఇరవై వేలు ఇస్తాను అని అని చెప్పి పన్నెండు వేల ఐదు వందలు ఉన్నది పదమూడు వేల ఐదు వందలు డైరెక్ట్ గా రైతుల అకౌంట్ లో పడుతునేటప్పుడు మీరు ఇరవై వేలు ఇస్తానని చెప్పి అది కూడా ఇవ్వకున్నా, అలాగే కరెంటు ఛార్జీలు నేను పెంచనంటే పెంచనని చెప్పి ఈ రోజు కరెంటు ఛార్జీలు భారం వేస్తూ నిత్యావసర ధరలు ధరలు పెంచుతూ ఈ రోజు ఫంక్షన్లు ఒకటే అమలు పరుస్తున్నారు. ఆ ఫంక్షన్లో కూడా కోత విధిస్తున్నారు, అందులో కూడా మూడు లక్షల శాతం కోత విధించారు అన్నది ఈ రోజు రికార్డ్స్ ప్రకారం తెలుస్తుంది. ఇలాంటి ఒక పాలనని ప్రజలకి మేము సూపర్ సిక్స్ ద్వారా జగన్ గారు ఇచ్చేదానికన్నా ఇంకో రూపాయి ఎక్స్ట్రా ఇస్తామని చెప్పి నమ్మబలికి ఈ రోజు ఇలాంటి పాలన నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ఎలాంటి ఆ మరి వాళ్ళ జనాల్లో ఎలా వెళ్ళగలము, జనాలను ఎలా ఫేస్ చేయగలము, ప్రజల్ని ఎలాగ మేము వాళ్ళకి ఫేస్ చేయగలం అన్న భయం కూడా లేకుండా ఎవరైతే వాయిస్ ఇస్తారో వాళ్ళ మీద కక్ష సాధింపులు, వాళ్ళ మీద కేసులు, వాళ్ళని భయభ్ర భయభ్రాంతులు చేసి ఊరొదిలి వెళ్ళిపోయేలా చేసి ఇలాంటి వాయిస్ ఎవరు ఇవ్వకుండా చేసే విధంగా ఈ రోజు అన్నది పాలన అనేది జరుగుతుంది. కానీ ఈ ఆరు నెలల కాలంలోనే ప్రజలకు కనువిప్పు కలిగింది. మేము తప్పు చేశాము అన్న రియలైజేషన్కి ప్రజలు ఈ రోజు వస్తున్నారు. రాబోయే రోజుల్లో మళ్ళీ జగనన్న పాలనే ప్రజలు కోరుకునే విధంగా ఈ పాలక పక్షం అన్నది వాళ్ళకి వాళ్లే చేసుకుంటున్న తప్పితాలన్నీ ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. రాబోయే రోజుల్లోన జగన్ గారికి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ సీఎంగా చేసుకోవటానికి మా క్యాడరు, మా నాయకులు అందరం మేము సన్నిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఈ సభకు విచ్చేశారు కాబట్టి ఆయనకి, మేయర్ భాగ్యలక్ష్మి గారికి, ఇలకల చలపతిరావు గారికి, కృష్ణారెడ్డి గారికి, అలాగే ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం.
మన జగనన్న పథకాలు ఎన్ని చేసి అంతే జనాల్లో గుండెల్లో ఉన్నారనేది ప్రజల్లో తెలుస్తుంది. ఇప్పుడు ఇక్కడే చూడండి, ఇక్కడ ఎంతమంది జనాభా ఉన్నారనేది చూడండి. టీడీపీ వాళ్ళు చేసే అరాచకాలకి, మన జగనన్న చేసిన మంచి పనులకి ఇప్పుడు ఎవరైతే ముందున్నారనేది జగనన్న ఓడిపోలే, ఆయన గెలిచే ఉన్నాడు, ఆయన ఓడిపోలే, ప్రజల గుండెల్లో ఉన్నాడు ఆయన. ఆయన నెక్స్ట్ జరగబోయే ఎన్నికల్లో ఆయన కంపల్సరీగా గెలుస్తారు. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో మన వెల్లంపల్లి సీనన్న కూడా ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అవుతారు.
ఈరోజు కార్యక్రమాలు చెప్పండి, ఏం చేస్తారు? తర్వాత చీరల పంపిణీ.
చీరలు ఈరోజు కార్యక్రమం కేక్ కటింగ్, చీరలు మహిళలకు చీరలు పంపిణీ చేస్తున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.